Good evening అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మీ కామెంట్ని, మా కానించి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ని పొందే ప్రయత్నం చేయండి. మా అమ్మమ్మ ఇటీవల జరిగిపోయింది. సో that మా చిన్నమామ ఉంటాడు, వాళ్ళ బావి దగ్గరికి వచ్చినాం. మొత్తానికి పెద్దగా స్పెసిఫిక్ విషయం ఏం లేదు, బట్ కొంతమంది కామెంట్లలో సార్ ఒక్కసారి లైవ్కు రండి, లేకపోతే ఒక మోటివేషనల్ వీడియో పెట్టండి అని, లేకపోతే ఏదో ఒక ఇన్స్పిరేషన్గా ఉండేటటువంటి స్టోరీ చెప్పండి అని అడగడం జరుగుతుంది. సో నేను ఎప్పుడు కూడా ఎవరిని మోటివేట్ చేయాలని అయితే నేను ఎప్పుడు అనుకోను. నేను చెప్పేటటువంటి మాటలు మీరు మోటివేట్ అవుతారేమో, అంతేగాని నేను వాస్తవ విషయాలు, ఒక నిజంగా ఒక జెన్యున్ పర్సన్కు ఉండేటటువంటి లక్షణాలు, ఒక రియల్ హార్డ్ వర్కర్కు సంబంధించినటువంటి విషయాలు అవి ఎలా ఉంటాయి అనేది చెప్తా. అయితే ఈ వీడియోలో నేను చెప్పే ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, సక్సెస్ వచ్చేటటువంటి తరుణంలో ఒక వ్యక్తికి ఎలాంటి సింటమ్స్ ఉంటాయి అంటే మీకు ఏమనిపిస్తుంటుంది. సో వ్యక్తిలో ఎక్కువ భయాందోళన మొదలవుతుంటుంది, అయితనా కానా అని. నైటు నిద్రపోతే కూడా నిద్ర పట్టడానికి అవకాశం ఉండదు, లక్ష్యం మాత్రమే గుర్తొస్తుంటుంది. ఎక్కడ మీరు ఎగ్జామినేషన్ పెట్టినా టాప్ 5 టాప్ 3లోనో మీరే ఉంటారు, టాప్ 10లోనో. కొన్ని సందర్భాలలో మీ హార్డ్ వర్క్ అనేది మీ హెల్త్ను కూడా పట్టించుకోలేనటువంటి స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్తుంది. మాకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను నేను. నా ప్రిపరేషన్లో లాస్ట్ టైం 2016 group 2 విషయంలో నాకు మా వాళ్ళు 12 1 మా రూమ్మేట్స్, మేము దాదాపుగా 16-17 మంది ఉంటుంది రూమ్మేట్స్, అందరూ ఏదో ఒక ఉద్యోగంలో సెట్ అయిపోయారు. సో నేను స్పెసిఫిక్గా ఏం చెప్తా అంటే, గ్రూప్ 2 కోసమే చదివితే గ్రూప్ 2నే సక్సెస్ అని అవుతారు కారు అనే ప్రాబబిలిటీ ఉంటుంది, కానీ బట్ ఏదో ఒక సక్సెస్ అయితే ఉంటుంది, డెఫినెట్లీ ఉంటుంది. ఎందుకంటే మా రూమ్లో ఒక 16-17 మంది ఉంటే దాదాపుగా అందరూ ఏదో ఒక ఉద్యోగంలో సెలెక్ట్ అయిపోయారు. పోలీస్ కానిస్టేబుల్ అనో, జూనియర్ అసిస్టెంట్గానో, లేకపోతే పంచాయతీ సెక్రటరీగానో, ఇట్లా లేకపోతే రైల్వే గ్రూప్ డిగానో, ఇలా రకరకాల ఉద్యోగాల్లో సెట్ అయిపోయారు. సో that దానికి ఏం ఆలోచన చేయకండి. అంటే ఇక్కడ అంత ఎక్కువ టైం కేటాయించినప్పుడు, జెన్యున్గా చదివినప్పుడు ఫెయిల్యూర్ వస్తుందేమో, సక్సెస్ వస్తుందేమో అనే అంత తీక్షణమైనటువంటి ఆలోచన ఏమొద్దు. డెఫినెట్లీ సక్సెసే వస్తుంది, ఫెయిల్యూర్ అనేది రాదు. ఇదొకటి. అయితే రెండోది నేను చెప్పిన భయాందోళన సర్వసాధారణంగా ఉంటుంది. ఎక్కడ ఎగ్జామినేషన్ పెట్టినా మీరు టాప్ 4, టాప్ 5లోనో టాప్ 10లోనో మీరే ఉంటారు, ఎలాంటి అనుమానం అవసరం లేదు. కొన్ని సందర్భాల్లో నిద్ర పట్టదు, కొన్ని సందర్భాల్లో మీరు ప్రయత్నం చేసే టైంలో మీ ఆకలి దప్పిక అన్నీ కూడా మర్చిపోతారు. 12 అవుతుంది పిలుస్తారు అన్నానికి, 1 అవుతుంది మీ ఫ్రెండ్స్ అన్నం తిందురా అని పిలుస్తారు, 2 అవుతుంది పిలుస్తారు, 3 అవుతుంది పిలుస్తారు, 4 అవుతుంది మిమ్మల్ని వదిలేస్తారు. ఈయన పిలుస్తాడు కూడా దండగా, ఈయన మనం చెప్పిన ఆయన ఇష్టం ఉన్నప్పుడు ఎప్పుడో ఆకలైనప్పుడు తింటాడు, అంటే అప్పటికి నీ పేగులు చెప్తుంటాయి, గుంజుతుంటాయి తీక్షణంగా. అంటే నువ్వు చేసే ప్రయత్నం నిజంగా అంత డెడికేషన్గా ఉంటే అప్పుడు అరే కడుపులో ఏదో తిప్పుతుందే అంటే నీకు అప్పుడు గుర్తొస్తుంది, ఆహా 12 ఒకటైంది, అప్పుడే అన్నం తినాలి కానీ నేను ఇప్పటిదాకా అన్నం తినలేదు, సో ఇప్పుడు పోయి నేను తినాలి అనేది నీకు అప్పుడు ఆదికి వస్తుంది. అంటే అంత డెడికేషన్గా ఉండాలి వ్యక్తి పనిచేస్తే. మీ ప్రయత్నం, మీ పోరాటం అనేది అంత డెడికేటెడ్గా ఉండాలి, అంత ఈజీగా రాదు. జనరల్గా కాంపిటీషన్ అనేది ఎక్కడైనా ఉంటుంది. ఇలాంటి గ్రూప్ 2 లాంటి సర్వీసులు, గ్రూప్ 1 లాంటి సర్వీసులు, గ్రూప్ 3, గ్రూప్ 4 లాంటి సర్వీసులలో చాలా కాంపిటీషన్ అంతటికన్నా రెట్టింపు ఉంటుంది. కానీ అందరూ సక్సెస్ అవుతారు డెడికేటెడ్గా పనిచేసినటువంటి వాళ్ళు. ఉద్యోగాలు వెయ్యే ఉంటే ఎట్లా సక్సెస్ అవుతారంటే అదంతే, చదువు నమ్ముకున్నోడు మోసపోడు ఏదో రూపంలో డెఫినెట్లీ సక్సెస్ అవుతాడు. ఇది డెడికేటెడ్గా చేసినటువంటి వాళ్ళు. డెడికేటెడ్గా లేడు, అనుమానాస్పదంగా ఉంది, కొన్ని రోజులు చదువుతాడు, ఇష్టపెడతాడు, మళ్ళీ తీరా ఎగ్జామినేషన్ ముందు వస్తాడు, ఏదో వీడియో చూస్తేనే మోటివేట్ అవుతాడు, వీడియో చూడకపోతే మోటివేట్ కాదు. ఇది కాదు, బట్ వీడియో చూస్తే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో చదువుతాడు. కానీ ఎప్పుడు కూడా మోటివేటెడ్గా ఉంటాడు. చెప్తారుగా, నీకు ఒక బాలకృష్ణ డైలాగ్ ఉంటుంది, నీకు బీపీ లేవు, నీకు బీపీ వస్తుందేమో, నాకైతే 24 గంటలు అంటాడుగా, నాకు 24 గంటలు ఆన్లైన్లోనే ఉంటుంది నాకు బీపీ అని అంటాడు. అట్లా అన్నట్టు. అంటే ఆ మోటివేషన్ అనేది ఎవరో మోటివేట్ చేయడం కాదు ఇక్కడ. డెఫినెట్లీ ఒక మంచి ప్రయత్నం చేయండి. అంటే ఈ ఓరియంటేషన్లో వెళ్తే సక్సెస్ అవుతుంది అనేది చూడండి. సిలబస్ టు సిలబసే చదవండి, ప్రీవియస్ పేపర్లనే అనాలసిస్ చేయండి, మంచి సిలబస్ టు సిలబస్ ఉన్నటువంటి టెస్ట్ పేపర్లే రాయండి, టెస్ట్ సిరీస్లే రాయండి. మన balaji chirraboina లాంటి యాప్ల్లో ఇండియన్ పాలిటీ ఉంది, తెలంగాణ మూమెంట్కు చాలా క్లోజ్డ్ మంచి కోర్సెస్ ఉన్నాయి. మంచి పుస్తకం, మంచి వ్యక్తి, మంచి క్లాసు. మీరు 1-2 క్లాసులు చూడగానే అర్థం కాదు, మంచి వ్యక్తి కూడా అంత తొందరగా అర్థం కాడు, మంచి పుస్తకం కూడా 1-2 పుస్తక పేరాలు చదవగానే అర్థం కాదు. సో that ఖచ్చితంగా టైం కేటాయించండి. వీరేంద్ర సింగ్ సెహ్వాగో లేకపోతే ధోనినో లేకపోతే సచిన్ టెండూల్కరో అన్ని మ్యాచ్లు బాగా ఆడడు. balaji chirraboina క్లాస్ చెప్తే అన్ని క్లాసులు చాలా ఎఫెక్టివ్గా తారస్థాయిలో ఏమి ఉండవు. ఒక క్లాస్ బాగుంటుంది, ఒక క్లాస్ యావరేజ్గా ఉండొచ్చు, అంత మాత్రం దానికి నిరుత్సాహపడకండి. సో కొద్దిగా ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి, 2 క్లాసులు చూడండి, 3 క్లాసులు చూడండి, ఓకేనా? సో ఎవ్వరు కూడా నెగిటివ్ కామెంట్ అయితే లేదు ఇప్పటివరకు మన క్లాసుల్లోకి. చూడండి, మీరు యాప్ ప్లే స్టోర్కి వెళ్ళి రివ్యూ కూడా చూడండి, చాలా అద్భుతమైనటువంటి రివ్యూస్ ఉన్నాయి. ఇంకా రాయని వాళ్ళు, ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా రివ్యూస్ రాయండి, ఓకేనా? ఇది balaji chirraboina. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. జై తెలంగాణ, జై హింద్.